అందరికీ నమస్కారం. ఇదే మహానాడులో, అనేక మహానాడులో వాలంటీర్గా అక్కడ పనిచేశా. ఈరోజు గౌరవ chandrababu నాయుడు గారు, గౌరవ నారా లోకేష్ గారి ఆశీస్సులతో ఇదే వేదిక పైన ఈరోజు నాకు స్థానం ఇచ్చే అవకాశం కల్పించిన నారా లోకేష్ గారికి, chandrababu నాయుడు గారికి ఈ వేదిక ద్వారా మొదటగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. కార్యకర్తల సంక్షేమ తీర్మానాన్ని ప్రవేశపెట్టడానికి నాకు అవకాశం కల్పించిన నా దేవుడు, నా ఆరాధ్య దైవం నారా chandrababu నాయుడు గారికి, నన్ను ఎప్పుడూ వెన్నుతట్టి నన్ను ప్రోత్సహిస్తున్న నా యువనేత నారా లోకేష్ గారికి, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలిపిన మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు అనేక పార్టీలు ఉన్నాయి ఈ దేశంలో. కొందరు కొన్ని పార్టీల నాయకులు నడుపుతున్నారు, కొన్ని పార్టీలు వ్యవస్థలు నడుపుతున్నాయి. కార్యకర్తలు నడుపుతున్న ఏకైక పార్టీ మన తెలుగుదేశం పార్టీ. ఈ తెలుగుదేశం పార్టీ నారా chandrababu గారి నాయకత్వంలో ఈరోజు కార్యకర్తలకు పెద్దపీట వేస్తూ, అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ఎప్పుడూ కార్యకర్తల సంక్షేమం కోసమే, కార్యకర్తల బాగోగుల కోసమే, కార్యకర్తల యోగక్షేమాల గురించే ఆలోచిస్తున్న నాయకత్వం మన నాయకత్వం. కార్యకర్తకు కష్టం వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా, బాధ వచ్చినా, ఇబ్బంది వచ్చినా, ఏమొచ్చినా నేనున్నానంటూ ఒక తండ్రిగా, ఒక అన్నగా, ఒక తమ్ముడిగా, ఒక బిడ్డగా మన అధినేత, మన యువనేత మనకు అండగా ఎప్పుడూ ఉన్నారు. ఈరోజు గత 5 సంవత్సరాల్లో కార్యకర్తలు అనేక ఇబ్బందులు పడ్డారు, చంపబడ్డారు, వేధించబడ్డారు, జైలు పాలయ్యారు, లాస్ట్కు ఊర్లు వదిలి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. ఆ రోజు ఈ రోజు ఎప్పుడు మనకు అండగా నారా chandrababu నాయుడు గారు ఉన్నారు. ఉండడమే కాదు, ఆర్థికంగా, వైద్యపరంగా, విద్యాపరంగా, సామాజికంగా అనేక విధాలుగా అండగా ఉంటూ, ఒక పక్క ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా మన బిడ్డలను చదివిస్తూ, అదేవిధంగా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న కుటుంబాలను పిలిచి ఆయన ఇబ్బందుల్లో ఉన్న, పార్టీ ఇబ్బందుల్లో ఉన్న, మా జిల్లాలో ఒక మాట ఉంది, నారా chandrababu నాయుడు గారికి చేయికి వెముక లేదని. చేయికి వెముక లేదంటే ఎంత తోచితే అంత. కార్యకర్త కష్టంలో ఉన్నాడంటే ఆదుకోవడమే ఆయనకి తెలుసు, వేరేది ఏమీ తెలియదు. అలాంటి నాయకత్వం మన నాయకత్వం. అలాంటి నాయకత్వంలో మనం పనిచేస్తున్నాం. మన యువనేత నారా లోకేష్ గారు కోటి సభ్యత్వాలు చేయించారు. నేను పాదయాత్రలో నారా లోకేష్ గారు వెంట, సార్ వెంట అడుగులో అడుగు వేశా. ఆ రోజు ఎవరు కష్టం వచ్చి చెప్పుకోవడానికి ముందుకు వచ్చినా నా నెంబర్ తీసుకోండి అన్నారు, నా ఫోన్ నెంబర్ తీసుకోండి అని చెప్పారు. కార్యకర్తలకి నెంబర్లు ఇచ్చారు.
కుటుంబ సభ్యులకి నెంబర్లు ఇచ్చారు, ప్రజలకు నెంబర్లు ఇచ్చారు. నేను ఒకటి సూటిగా అడుగుతున్నా, ఈ భారతదేశ చరిత్రలో ఏ నాయకుడైనా ఆయన సొంత నెంబర్ని ఎవరికన్నా ఇచ్చారా? ఇచ్చారా? ఏ ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకుడికి మన యువనేత నారా లోకేష్ గారు ఫోన్ నెంబర్ ఇచ్చి మీకు ఏ బాధ వచ్చినా, మీకు ఏ కష్టం వచ్చినా నాకు మెసేజ్ చేయండి, నాకు చెప్పండి, నేను మీకోసం ఉన్నా, మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత నాది అని ఆ రోజు ప్రతిపక్షంలోనే చెప్పారు. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రిగా ఉన్నా కూడా ఫస్ట్ ఏ మీటింగ్కి వెళ్ళినా కార్యకర్తలతో కలిసి కార్యకర్త కష్ట సుఖాలు తెలుసుకొని తర్వాత సంక్షేమ కార్యక్రమాల్లో వెళ్తున్న మన యువనేత. అదేవిధంగా మన chandrababu నాయుడు గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అయినా, ఢిల్లీలో అయినా, అండమాన్ నికోబార్ దీవుల్లో అయినా, ఆఫ్రికాలో ఉన్నా నాకు కష్టం ఉంది అంటూ ఒక మెసేజ్ పెడితే ఆ మెసేజ్ చూసిన 5 నిమిషాల్లోనే ఆయన సొంత టీమును పంపించి మన కష్టాలు తీరుస్తున్న ఏకైక నాయకుడు మన యువనేత నారా లోకేష్ గారు. ఈ విషయంలో chandrababu నాయుడు గారిని నేను మొదటి నుంచి chandrababu నాయుడు గారిని మేము ఆరాధిస్తున్నాం, మనం ఆరాధిస్తున్నాం. 44 సంవత్సరాలు ఈ పార్టీ సుదీర్ఘంగా ముందుకెళ్ళిందంటే కార్యకర్తలకు ఎప్పుడూ ఆయన అండగా ఉన్నారు కాబట్టే ఈ పార్టీ ఇంత ముందుకు సాగింది. ఈరోజు మనం కూడా కార్యకర్తలు కూడా ఎప్పుడు కూడా ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కష్టం వచ్చినా, మనల్ని కొట్టినా, తన్నినా, అవమానింపజేసిన నాయకుడిని మనం వదల్లా. కార్యకర్తలు ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ వెంటే ఉన్నారు, chandrababu గారి వెంటే ఉన్నాం, ఉంటాం. 100 సంవత్సరాలైనా, 200 సంవత్సరాలైనా ఈ కార్యకర్తలు ఎప్పుడూ అధినేత వెంటే ఉంటారని చెప్పి ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటూ గౌరవ నారా లోకేష్ గారికి, గౌరవ chandrababu నాయుడు గారికి ఈ వేదిక ద్వారా కార్యకర్తల సంక్షేమానికి సంబంధించిన విషయంలో ఎటువంటి రాజీ పడరని మరొక్కసారి మీకు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను మరొక విషయం చెప్పదలుచుకున్నా. ఎప్పుడూ ఒక మాట చెప్తుంటారు యువనేత, గ్రామ స్థాయిలో పనిచేసిన వ్యక్తిని నేను పాలిట్ బ్యూరోలో చూస్తాను, చూసేలాగా నేను చేస్తానని. దానికి ప్రత్యక్ష ఉదాహరణే నేను ఒక విద్యార్థి నాయకుడిగా ఉంటే ఈరోజు నన్ను శాప్ చైర్మన్గా ప్రకటించి నాకు ఈ గౌరవించిన ఒక సామాన్య కార్యకర్తకు ఈ స్థాయి గౌరవించిన నా అధినేతకు, నా యువనేతకు శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేసుకుంటూ జై chandrababu, జై chandrababu, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, జై తెలుగుదేశం.